అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు ప్రశ్న ఏమిటి అంటే, అల్లాహు తాలా ఈ భూలోకాన్ని సృష్టించినప్పుడు ముందుగా ఏ వస్తువుని పుట్టించారు, అంటే ముందుగా ఏ వస్తువుని తయారు చేశారు? ఈ యొక్క సమాధానం కనుక మీకు తెలిసి ఉంటే కింద కామెంట్స్లో అడగండి, లేదా ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో మీకు దీనికి సమాధానం దొరుకుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అనగా, షబే బరాత్కి ఎన్ని ఉపవాసాలు ఉండాలి, అదేవిధంగా ఆ యొక్క ఉపవాసం విధానం ఏమిటి, సంకల్పం ఎలా చేసుకోవాలి, ఏ సమయం నుండి ఏ సమయంలో ఉండాలి, అదేవిధంగా సెహరీ భోజనం ఎలా చేయాలి, ఇఫ్తారీ విందు ఎలా చేయాలి, ఇన్షాల్లా ఇవన్నీ కూడా ఈరోజు మనం క్లియర్ చేసుకుందాం. నా ప్రేమ సోదర మహాశివులరా, ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, రమదాన్ నెలలో ఏ ఉపవాసాలు అయితే ఉంటామో అవి తప్పించి ఏ ఉపవాసాలు కూడా మనపై ఫరజ్ కాదు, వాజిబ్ కాదు, అంటే తప్పనిసరి ఏ ఉపవాసాలు కూడా కాదు. చేసుకుంటే పుణ్యం, వదిలేస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే చేసుకునే వారికి ఉత్తమమైన లాభాలు, ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి. రమదాన్ నెలలో ఏదైతే ఉపవాసాలు ఉంటాయో అవి మాత్రమే ఫరజ్, అంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞ, వాటిని తప్పనిసరిగా మనం పాటించాల్సిందే. ఇప్పుడు మనం చూసుకుంటే షబే బరాత్కి ఏదైతే మనం ఉపవాసాలు ఉంటామో ఇవన్నీ కూడా నఫీల్ ఉపవాసాల్లో వస్తాయి. సో నఫీల్ ఉపవాసం ఉండటం వలన అల్హమ్దులిల్లాహ్ లాభం అయితే కలుగుతుంది. కాకపోతే ఇక్కడ మనం కొన్ని విషయాలను గమనించాలి. సునన్ ఇబ్న్ మాజా యొక్క హదీస్ గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఎవరైతే షబే బరాత్ రాత్రి అల్లాహ్తో వేడుకుంటారో, అల్లాహ్ ముందు పాపక్షమాపణ అడుగుతారో వాళ్ళకి తప్పనిసరిగా పాపక్షమాపణ జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఉదయాన్నే లేచి ఉపవాసం ఉంటారో వాళ్ళకి తప్పకుండా ఫలితం లభిస్తుంది అని చెప్పి ప్రవక్త గారు చెప్పారు. కానీ ఇక్కడ ధార్మిక పండితులు మనందరికీ తెలియజేస్తున్న విషయం ఏమిటి అంటే, షబే బరాత్కి ప్రత్యేకమైన ఉపవాసం అంటూ ఏమీ లేదు. అంటే షాబాన్ నెలలో ఎన్ని ఉపవాసాలన్నా ఉండండి అని చెప్పి ప్రవక్త గారు చెప్పారు. షాబాన్ నెలలో మీరు ఉపవాసాలు ఉండాలంటే ఉండవచ్చు. ఇప్పుడు షబే బరాత్ కూడా షాబాన్ నెలలోనే వస్తుంది కాబట్టి మీరు షాబాన్ యొక్క నెల అనే ఉద్దేశంతో ఉపవాసం ఉండవచ్చు. కానీ ప్రత్యేకంగా మేము షబే బరాత్ ఉపవాసం ఉంటున్నాము అని మనసులో సంకల్పం చేసుకోవడం ఇది సరైన విధానం కాదు. అదేవిధంగా చాలామంది అడిగే ప్రశ్న ఏమిటంటే, ఎన్ని ఉపవాసాలు ఉండాలి? మీరు ఎన్నైనా ఉండవచ్చు భాయ్, ఒకటి ఉండవచ్చు, రెండు ఉండవచ్చు, మూడు, నాలుగు, ఐదు, మీకు ఎన్ని ఉండాలనిపిస్తే అన్ని ఉపవాసాలు మీరు ఉండవచ్చు. ప్రత్యేకంగా షబే బరాత్కి ఉండాలి లేదా పాపానికి గురవుతాము అని అయితే ఏమీ లేదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. షబే బరాత్కి ఏదైతే మనం నఫీల్ ఉపవాసాలు ఉంటామో, నఫీల్ ఉపవాసాలు కాకుండా ఒకవేళ మీ జీవితంలో మీరు ఏదైనా ఆ రమదాన్ నెలలో ఉపవాసం వదిలిపెట్టి ఉంటే ఆ యొక్క సంకల్పం చేసుకొని ఆ యొక్క ఉపవాసాన్ని ఖజా చేసుకోండి, దాని వలన మీకు లాభం కలుగుతుంది. అదేవిధంగా ఒకవేళ ఎవరైనా ఉపవాసం ఉండాలి అనుకుంటే సమయం ఏమిటి అనగా, సమయం దగ్గరికి వస్తే సమయం అనేది ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క టైం టేబుల్ ఉంటుంది. అందువలన మీరు ఒక పని చేయండి, మీ ఊరిలో ఎప్పుడైతే అజాన్ వినిపిస్తుందో ఆ అజాన్ కన్నా ఒక గంట ముందు అజాన్ కన్నా ఒక గంట లేదా ఒక ముప్పావ గంట ముందు, అంటే నలభై ఐదు నిమిషాలకు ముందే మీరు సెహరీ భోజనాన్ని పూర్తి చేసుకోండి. ఈ విధంగా మీరు సెహరీ యొక్క సమయాన్ని పెట్టుకోండి. ఇప్పుడు ఇఫ్తారీ సమయం ఏమిటి అంటే ప్రతి మస్జిద్లో కూడా మగ్రిబ్ యొక్క అజాన్ అవుతుంది. ఎప్పుడైతే మీ మస్జిద్లో అంటే మీ దగ్గర మస్జిద్లో అజాన్ అవుతుందో ఆ సమయంలో మీరు మీ యొక్క ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. ఏదైతే దుఆ ఉంటుందో ఆ దుఆ చదివి మీరు ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. మీకున్న సందేహాలన్నీ కూడా క్లియర్ అయ్యాయి అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదన్నా సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. హా, మరో విషయం ఏమిటి అంటే చాలామంది అంటూ ఉంటారు సంకల్పం ఎలా చేసుకోవాలని చెప్పి. సంకల్పం అనేది మనసులో నియత్ చేసుకుంటే సరిపోతుంది. అనగా ఇప్పుడు ఉదయాన్నే లేచి నేను ఉపవాసం ఉండాలనుకుంటున్నాను. సో అలాంటప్పుడు నేను ఇప్పటి నుంచే సంకల్పం చేసుకుంటున్నాను, ఉదయాన్నే లేచి నేను ఉపవాసం ఉండాలి, నఫీల్ ఉపవాసం ఉండాలి, లేదా ఆ రమదాన్ నెల యొక్క ఖజా ఉపవాసం ఉండాలి అని చెప్పి మనసులో సంకల్పం చేసుకొని కూడా మీరు ఉపవాసం ఉండవచ్చు. అదేవిధంగా మరికొంతమంది రాత్రి పడుకునే ముందు సంకల్పం చేసుకోరు, వాడు ఉదయాన్నే లేచి ఉపవాసం ఉండాలనుకుంటారు. అలాంటి వారు కూడా ఉపవాసం ఉండవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, మీకు ఏదైనా సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. అదేవిధంగా telugu islam Dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇదే నెంబర్కి మీ యొక్క ఊరు, మీ యొక్క పేరు తెలియజేయడం వలన మిమ్మల్ని telugu islam Dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయబడడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.